నాణ్యత ఉంటేనే ఉత్పత్తులకు డిమాండ్ ఉంటుంది. ప్రకృతి పద్ధతిలో పండించిన దిగుబడులు ఇదే తరహాలో రుచితో పాటు నాణ్యత కలిగి ఉంటున్నాయి. అందుకే ఒకసారి తీసుకున్న వినియోగదారులు మరలా తిరిగి వస్తున్నారు. రైతు నాగలక్ష్మి సాగు చేస్తున్న ఏటీఎంలో ఇదే తరహా వర్తకం జరుగుతుండటంతో మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు.
మాది నల్లజర్ల మండలం పుల్లలపాడు గ్రామం అండి. తాడిగడప నాగలక్ష్మి అండి. నేను తూర్పుగోదావరి జిల్లా అండి. నేను 10th class వరకు చదివానండి. తర్వాత మ్యారేజ్ చేసేసారండి. మా మామయ్య వాళ్ళు వ్యవసాయం చేసేవారండి, కెమికల్ వాడేవారండి. తక్కువ ఆదాయం వచ్చేదండి. 4 సంవత్సరాల నుంచి ప్రకృతివ్యవసాయం చేస్తున్నామండి మేము. మాకు అరెకరం నిమ్మ తోట, కొబ్బరి ఉందండి. అందులో మేము ప్రకృతివ్యవసాయం చేస్తున్నామండి.
రైతు తాడిగడప నాగలక్ష్మి 4 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఈ క్రమంలో తమకున్న అరెకరా విస్తీర్ణంలో కొబ్బరి, నిమ్మ సాగుకు ఈ పద్ధతిని అనుసరిస్తున్నారు. దీనికి అదనంగా 20 సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం పద్ధతిలో కూరగాయల సాగు చేపట్టారు.
మా ఇంటి దగ్గరలో మేము 20 సెంట్లు స్థలం తీసుకుని ఏటీఎం వేసాం సార్. ప్రకృతివ్యవసాయం చేస్తానికి apzbnf సిబ్బంది అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. నా ఏటీఎంలో ఆకుకూరలండి, తోటకూర, గోంగూర, చుక్కకూర, బచ్చల కూర, మెంతికూర, వంగ, టమాటా, మిర్చి, గోరుచిక్కుడి, చెట్టు చిక్కుడి, ఆనపపాదులు, బీరపాదులు, దోసపాదులు, పలు రకాల పండ్లు మొక్కలు వేసుకోవడం జరిగింది. మేము బెడ్స్ రెడీ చేసుకున్న తర్వాత ఘనజీవామృతం వేస్తామండి. మేము మొక్కలు వేసిన తర్వాత జీవామృతం కలుపుకుని జీవామృతం 20 రోజులకు ఒకసారి నీటి ద్వారాగా పారించుతాం సార్. పూత బాగా రావటానికి పుల్లటి మజ్జిగ, పాలింగువ, తర్వాత కోడిగుడ్డు నిమ్మరసం, చేప బెల్ల ద్రావణం ఇవన్నీ స్పేరింగ్ చేస్తామండి.
ఈ క్రమంలో సాగు చేసిన పంటల నుంచి నెల రోజుల తర్వాత దిగుబడులు ప్రారంభమయ్యాయి. ముందుగా ఆకుకూరలు, వరుసగా కూరగాయలు, తీగజాతితో పాటు దుంపజాతి దిగుబడి వచ్చాయి. వీటిని ముందుగా ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని మండల కేంద్రం స్టాల్లో విక్రయిస్తున్నారు. మరికొంతమంది నేరుగా పొలం వద్దకే వచ్చి కొనుగోలు చేస్తున్నారు.
మేము సోమవారం సోమవారం స్టాల్కి తీసుకెళ్తామండి. ఎంఏఓ ఆఫీస్ దగ్గర మేము స్టాల్ పెడతామండి. స్టాల్కి తీసుకెళ్తామండి. అందరూ తీసుకెళ్తారండి. ఆకుకూరలు, కూరగాయలు కూడా అందరూ తీసుకెళ్తారండి. మొన్న నేను ఇక్కడికి వచ్చి ఇద్దరు మహిళలు కూరగాయలు తీసుకెళ్లారండి. అక్క కూరగాయలు చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి, మేము వారం వారం తీసుకుంటాం, మాకు కూరగాయలు కావాలి, మేము ఇక్కడే తీసుకుంటామని చెప్పారండి. సుమారుగా మాకు ఆదాయం 5,000 నుంచి 6,000 వరకు వస్తుందండి నెలకు ఆదాయం.
ఈ విధంగా ఏటీఎం సాగు నుంచి నెలకు 5,000 వరకు రాబడి సాధిస్తున్నారు. వీటిని నిరంతరం ఆహారంగా తీసుకోవడం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతోంది. దీంతో పాటు భూమి గుల్లగా మారి సారవంతంగా మారుతోంది. వానపాములు సైతం వృద్ధి చెందుతున్నాయి. నేలలో తేమ శాతం పెరిగి నీటి అవసరత తగ్గుతూ వస్తోంది. ఏటీఎంలో మెరుగైన ప్రయోజనాలు పొందుతున్న రైతు నాగలక్ష్మి తోటి రైతులు సైతం కిచెన్ గార్డెన్స్ వేసుకునేలా ప్రోత్సహిస్తూ క్షేత్రస్థాయిలో అమలు చేస్తున్నారు.
నా తోటి మహిళలందరికీ కూడా చెప్పేది ఏంటంటే అండి, మన ఇంటి దగ్గర వంగ మొక్కలు, తోటకూర మొక్కలు, పచ్చిమిర్చి, టమాటా మొక్కలు వేసుకుని మనం సొంతంగా పండించుకుంటే మనకు ఆరోగ్యంగా ఉంటాం, మన పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. నేను చేస్తున్నట్టు ప్రతి మహిళలు కూడా చేస్తారని ఆశిస్తున్నాను.